Hi friends, Akhanda 2 నుంచి టీజర్ అయితే మనకి రిలీజ్ అయింది. ఇది రెండో టీజర్ అని చెప్పొచ్చు. ఈ టీజర్లో మీరు కొన్ని కొన్ని గమనిస్తే ఎలా ఉన్నాయంటే మనకి చాలా అంటే చాలా టీజర్ క్వాలిటీగా ఉంది. అయితే బోయపాటి నుంచి వచ్చే మూవీ కాబట్టి మనం ఇందులో లాజిక్లు ఏమి ఎతకూడదు, అన్నీ మ్యాజిక్లే అనమాట. మనకి 2 hours entertainment కావాలి భయ్యా, దానికోసం ఈయన చాలా కష్టపడాడని తెలుస్తుంది. ఎప్పట్లాగే అఖండ, అఖండ 2 ఇంకా సింహ ఇంతవరకు మూవీస్ చూసాం కదా, సేమ్ అదే జోనర్ లాగా అనిపిస్తుంది. కానీ పెద్ద ఆయన పాత్ర ఉంది కదా, తల చుట్టూ శూలం తిరుగుతుంటే తలలు నరుక్కుంటా వెళ్ళిపోద్ది. ఆయన కోసం ఈ సినిమా చూడాలి, మామూలుగా అయితే ఏముండదు అనమాట. అఘోరా వేషంలో ఫస్ట్ మనకి చూపించారనమాట 1లో. ఇందులో వచ్చేసి ఇంకా చాలా హిమాలయలోకి వెళ్ళిపోయాడు, గడ్డం ఇంతంత ఉంది, చాలా అంటే చాలా పెద్ద ఆయనలాగా ఉన్నాడు. అంతే పోటీగా ఆది పినిశెట్టి విలన్ బా ఉన్నాడు భయ్య. నాకు ఇందులో బాలకృష్ణ గారి కంటే ఆది పినిశెట్టి బాగా నచ్చాడని చెప్పొచ్చు. మనకి అరుంధతిలో అప్పుడెప్పుడో చూసాం సోను సూద్ని, ఆ సేమ్ అదే అవతారం. ఆయన చూస్తేనే ఓన్లీ ఒత్తు కళ్ళే చూపించారు, భయంకరంగా ఉన్నమాట అలాగుంది. ఇప్పుడు ఫస్ట్ వదిలేరు కదా మనకి టీజరు, అందులో అయితే ఈ టీజర్ వచ్చేసి నార్మల్గా అనిపించింది, ఎప్పుడు చూసింది అలాగే ఒకసారి చూసినట్టు అనిపించింది. కానీ ఇంకా మనం ఎప్పుడెప్పుడు ఎప్పుడు ట్రెండ్ అప్పుడే కాబట్టి చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్గానే ఉంది సెకండ్ టీజర్ కూడా. అయితే మనకి రిలీజ్ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేశారు, డిసెంబర్ 5. అది అనేది ఇది కన్ఫర్మ్ చేస్తారా మళ్ళీ పోస్ట్ పోన్ అవుద్ది అనేది చూడాలి. డిసెంబర్ 5కి కానీ వస్తే కనుక నాకు తెలిసి చాలా అంటే చాలా ఆ టైంలో ఏ మూవీస్ లేవు, బ్లాక్ బస్టర్ కొంచెం యావరేజ్ టాక్ వచ్చినా కూడా బ్లాక్ బస్టర్ అవుద్దని నా